5 నిమిషాల్లో ఇప్పి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. డైరెక్ట్గా ఇప్పిలో మనం ఆ ఇప్పికి మనకి మసాలా ప్యాకెట్స్ ఇస్తారు కదా, ఆ ప్యాకెట్తో పాటు మనం కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్ వేసుకొని కనుక చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో నేను చూపిస్తాను వీడియోలో. గ్లాసు నీళ్ళు పోసుకొని పొయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళలో కొంచెం నూనె వేసుకున్నాం, ఎందుకంటే ఆ ఇప్పి అగ్గిపోకుండా. నీళ్ళు బాగా బుడకలు వచ్చినాయి కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం మ్యాగీ ఇప్పి వేసుకున్నాం. బాగా నీళ్ళు మరిగే కొద్దీ ఆ ఇప్పి అనేది ఊడిపోయి బాగా విడివిడిగా వస్తుంది. విడివిడిగా విడిపోయినాయి చూసారా, బాగా విడిపోయినాయి. చాలా ఇప్పిలో కనుక నీళ్ళు ఎక్కువ అయినట్టయితే ఏం కంగారు పడద్దండి, అది తీసి విడిగా తీసేయచ్చు. మీరు ఎక్కువైనాయి అని కంగారు పడక్కర్లేదు. అవి తగ్గినా కానీ మనం వేడి నీళ్ళు కాచి మళ్ళీ వేసుకోవచ్చు. కాస్త సాల్ట్ వేసుకుందాం, కారం కొంచెం చాలు, ఎక్కువ వేసుకోమాకండి, ఎందుకంటే ఇప్పికి ఆల్రెడీ మసాలా ఉంటుంది కదా. కొంచెం గరం మసాలా, కొంచెం కలర్ మారింది. మనం ఉప్పు, కారం, గరం మసాలా వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పితో పాటు వచ్చే గరం మసాలా మనం వేసుకున్నాం. ఇట్లా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అచ్చం ఆ మసాలానే కాకుండా మనం కొంచెం కారం, మనం 3 రీల్స్ వేసాం కదా, 3 రీల్స్కి 3 మసాలా మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి, బాగోదు, టేస్ట్ మారిపోతుంది. రీళ్ళు ఎన్ని వేసుకుంటే అన్ని మసాలా ప్యాకెట్లు వేసుకోవాలి. దానికి తగ్గట్టు కొంచెం కొంచెం మసాలా, గరం మసాలా, కారము, సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. వీటితో పాటు వచ్చిన మసాలా పొడి వేసాం కదా, బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి.
రెడీ అయిపోయింది. చూసారా, రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకొని వేయటమే. Thank you. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.